Hi friends, welcome back to Dhana Sai Official YouTube Channel. ఇవాళ మనం చేసే స్నాక్ ఐటెం వచ్చేసి అరటికాయ బజ్జీ. అరటికాయ బజ్జీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆల్రెడీ పీల్ చేసి పెట్టుకున్న అరటికాయని వాటర్లో పసుపు, ఉప్పు వేసి అలా పెడితే అరటికాయ అనేది నల్లగా రాదండి. ఈ కప్ స్మాల్ కప్తో 3 కప్స్ శనగపిండి, సాల్ట్, వంట సోడా, వాము, కారం. బజ్జీ కోసం బ్యాటర్ తయారు చేసుకుందాం. శనగపిండిలోకి 2 టేబుల్ స్పూన్ వాము, ఉప్పు తగినంత, హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా, హాఫ్ టేబుల్ స్పూన్ కారం. కారం అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ మూడు బాగా కలిసేలా పిండిలో కలపాలి. తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని బజ్జీ బ్యాటర్ వచ్చేలా కలుపుకోవాలి. ఆల్రెడీ పీల్ చేసుకున్న అరటికాయలను పక్కన పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లోకి అరటికాయ బజ్జీని వేసుకుందాం. ఇది మీడియంలో పెట్టుకొని చేసుకోండి, లేకపోతే బజ్జీ అనేది కలర్ చేంజ్ అవుతుంది. బాగా వేగిన తర్వాత బజ్జీలు అనేది ఇలా క్రిస్పీగా వచ్చాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి.